A very good evening to all of you and welcome to the session two hundred Grammar Rules in Bilingual, that is English and Telugu. మనం ఇది థర్డ్ సెషన్ అండి. ఫస్ట్ డే ఫస్ట్ సెషన్ అసలు Grammar Rules ఎందుకు నేర్చుకోవాలి, ఎన్ని రూల్స్ నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, exam point of view grammar rules base చేసుకుని, గ్రామర్ నాలెడ్జ్ బేస్ చేసుకుని ఎన్ని ఎగ్జామ్ టాపిక్స్ ఉన్నాయి, అవన్నీ ఎలా డీల్ చేయాలనేది చెప్పుకోవడం జరిగింది. సెకండ్ సెషన్లో మనం నాలుగు రూల్స్ నేర్చుకోవడం జరిగింది. అన్ని ఆ నాలుగు రూల్స్ కూడా ప్రాపర్ నౌన్స్ సంబంధించి. ఈరోజు కూడా మీరు ఫైవ్ టు టెన్ రూల్స్ నేర్చుకోబోతున్నారు. ఈ రూల్స్ అన్నీ కూడా నౌన్స్ సంబంధించి. మీరు అడగొచ్చు, సార్ నౌన్స్ తోటి ఎందుకు స్టార్ట్ చేశారు అండ్ ఎందుకు నౌన్స్ రిలేటెడ్ రూల్సే చెప్తున్నారు? నా స్టైల్ ఆఫ్ టీచింగ్ ఏంటంటే సిస్టమాటిక్ లెర్నింగ్ అన్నది, టీచింగ్ అన్నది సిస్టమాటిక్గా ఉంటే easy to learn, easy to remember, easy to recollect. ఇప్పుడు జనరల్గా నేను ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ రెగ్యులర్గా టీచ్ చేసినప్పుడు ప్రతి టాపిక్ ఒక మైండ్ మ్యాప్ ఇస్తాను. ఫస్ట్ డెఫినేషన్ చెప్పి ఆ టాపిక్ సంబంధించి మైండ్ మ్యాప్. ఇప్పుడు నౌన్ అన్న వర్డ్ అన్న టాపిక్ ఉందనుకోండి, మైండ్ మ్యాప్ బ్రీఫ్గా ఎలా ఉంటుందంటే ఫస్ట్ డెఫినేషన్ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత టైప్స్ ఆఫ్ నౌన్స్, అందులో మనకి proper nouns last time touch చేయడం జరిగింది. Collective nouns, abstract nouns, common nouns అవి వస్తాయి. తర్వాత జెండర్, తర్వాత నంబర్. ఈ నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా రూల్స్, సిక్స్ రూల్స్ నేను టీచ్ చేస్తాను. తర్వాత కేస్, తర్వాత నౌన్ ఫ్రేజెస్, తర్వాత నౌన్ క్లాజెస్ అండ్ కొన్ని ఆడ్ రూల్స్ ఉంటాయి. రూల్స్ ఇది మైండ్ మ్యాప్. నౌన్ సంబంధించి నేను రెగ్యులర్ క్లాసెస్లో డెఫినేషన్ ఇచ్చిన తర్వాత ఈ మైండ్ మ్యాప్ ఇచ్చి ప్రతి ఆస్పెక్టు తీసుకుని సిస్టమేటిక్గా తీసుకువెళ్తాను స్టూడెంట్స్ని. డెఫినేషన్ అయిపోయిన తర్వాత టైప్స్. లాస్ట్ టైం మీకు టైప్స్ ఆఫ్ నౌన్స్లో ప్రాపర్ నౌన్ సంబంధించి నాలుగు రూల్స్ చెప్పడం జరిగింది. ఫస్ట్ది ఏంటంటే ప్రాపర్ నౌన్ ఎక్కడ చూసినా, ఎక్కడ యూజ్ చేసినా మనం సెంటెన్స్లో first letter of proper noun should be capital letter. అది ఫస్ట్ రూల్ మీరు నేర్చుకున్నారు. రెండోది names of countries proper nouns. ఆ నేమ్స్ ఆఫ్ కంట్రీస్ ముందు మనం ఆర్టికల్ యూజ్ చేయకూడదు, అది సెకండ్ రూల్. కాకపోతే మనకి ఇంగ్లీష్లో రూల్స్ ఉంటాయి, ఎక్సెప్షన్స్ ఉంటాయి. థర్డ్ రూల్ ఏంటంటే కొన్ని కంట్రీస్ నేమ్స్ ముందు అవి ప్రాపర్ నౌన్స్ అయినా కూడా మనం డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి యూజ్ చేయాలని చెప్పి మీరు నేర్చుకున్నారు. అందులో ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే the Netherlands, the Philippines, the Irish Republic.
నాలుగో రూల్ ఏం టీచ్ చేశానంటే లాస్ట్ సెషన్లో మీకు ఒక ప్రాపర్ నౌన్ని మనం కామన్ నౌన్గా యూజ్ చేయొచ్చు. ఒక ప్రాపర్ నౌన్ని కామన్ నౌన్గా యూజ్ చేసినప్పుడు ఆ ప్రాపర్ నౌన్ ముందు డెఫినెట్ ఆర్టికల్ the use చేయాలి. నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటండి, he is the Dhoni of our team. ఈ నాలుగు రూల్స్ నేర్చుకున్నారు. ఈ రోజున మీరు ఫైవ్ టు టెన్ రూల్స్ నేర్చుకోబోతున్నారు. అందులో ఫిఫ్త్ది ఏంటో చూద్దామండి. Rule number five, collective nouns. ఇందాక చెప్పినట్టుగా మీకు టైప్స్ ఆఫ్ నౌన్స్లో మనకి రెండు రకాల నౌన్స్ ఉన్నాయన్నమాట. ఒక క్లాసిఫికేషన్ ప్రకారం చాలా క్లాసిఫికేషన్స్ ఉంటాయనుకోండి. ఒకటి ప్రాపర్ నౌన్స్, రెండోది కామన్ నౌన్స్. ఈ కామన్ నౌన్స్లో మళ్ళీ మనకి టూ ఇంపార్టెంట్ నౌన్స్ ఉన్నాయి. ఒకటి కలెక్టివ్ నౌన్, రెండోది అబ్స్ట్రాక్ట్ నౌన్. ఇవి రెండు చాలా important exam point of view. ఇప్పుడు ఈరోజు మీరు నేర్చుకోబోయే ఫస్ట్ రూల్ అంటే ఫిఫ్త్ రూల్ ఓవరాల్గా కలెక్టివ్ నౌన్ సంబంధించి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. జనరల్గా స్కూల్ లెవెల్లో చాలామంది స్టూడెంట్స్ గ్రామర్ నేర్చుకుంటారు. అప్పుడు మీరు అడగొచ్చు నన్ను, సార్ స్కూల్ గ్రామర్కి ఈ గ్రామర్కి డిఫరెన్స్ ఏంటి? Very good, Lakshman is the Milton of our university. Who is this? Yes, Nidamoru, wonderful. Bharadwaj, okay, I will call you Bharadwaj. Difference ఏంటంటే స్కూల్ గ్రామర్కి దాన్ని మనం అకాడమిక్ గ్రామర్ అంటాం. అకాడమిక్ గ్రామర్ ఇక్కడ మీరు నేర్చుకునేది grammar for grammar for competitive exams. Difference ఏంటంటే అకాడమిక్ గ్రామర్లో అక్కడ స్కూల్స్లో మనకి కాన్సెప్ట్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది, ఎగ్జాంపుల్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది, రూల్స్ మీద అంత ఫోకస్ చేయరు. But English for competitive exams or grammar for competitive exams ఈ రూల్స్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. కాన్సెప్చువల్ క్లారిటీ ఎప్పుడు ఇంపార్టెంటే. నౌన్ అంటే ఏంటి, దాని ఫంక్షన్ ఏంటి, నేమింగ్ ఫంక్షన్, ఈ క్లారిటీ ఎప్పుడు మనకు ఉండాలి. తర్వాత రూల్స్ మీద ఫోకస్ చేయాలి. ఈ రూల్స్ ఫోకస్ చేసినప్పుడు జనరల్గా మనకి స్కూల్ గ్రామర్కి ఇక్కడ గ్రామర్కి ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే అక్కడ అకాడమిక్ గ్రామర్లో ఇచ్చే ఎగ్జాంపుల్స్ ఎగ్జామ్లు ఇవ్వడానికి ఛాన్సెస్ తక్కువ. ఇది మీరు నన్ను అడగొచ్చు, సార్ మీరు ఎలా చెప్పగలరు అని చెప్పి. ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ ఒక hundred and fifty two hundred papers analyse చేసిన తర్వాత ఎలాంటి ఎగ్జాంపుల్స్ ఇస్తున్నారు, ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నారు అన్నది నేను అది దృష్టిలో పెట్టుకుని ఇది ఇంపార్టెంట్, ఈ ఎగ్జాంపుల్స్ ఇంపార్టెంట్ అని చెప్పడం జరుగుతుంది. అలా తీసుకున్నప్పుడు స్కూల్ ఈ కలెక్టివ్ నౌన్ అంటే ఏంటో చూద్దాం. స్కూల్ గ్రామర్కి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన దానికి డిఫరెన్స్ ఏంటో కూడా చూద్దాం. ఆ collective noun usually takes a singular verb and a singular pronoun. ఇది ఫస్ట్ రూల్ అండి. ఆ కలెక్టివ్ నౌన్ అంటే ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్ స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారనుకోండి, ఒక పది మంది స్టూడెంట్స్, వీళ్ళందరినీ కలిపి మనం ఎలా మాట్లాడతాం, గ్రూప్ అంటాం.
అలాగే మనకి ఒక పది షిప్పులు ఉన్నాయనుకోండి, ఆ పది షిప్పులను కలిపి ఏమంటాం? ఫ్లీట్ ఆఫ్ షిప్స్ అంటాం. అవి కలెక్టివ్ నౌన్స్. అలాగే ఒక టీం తీసుకున్నప్పుడు పదకొండు ప్లేయర్స్ ఉన్నారు క్రికెట్ టీంలో. ఆ టీం అంటే ఏంటి? అందరినీ కలిపి తీసుకున్నప్పుడు దాన్ని మనం కలెక్టివ్ నౌన్ అంటాం. ఇప్పుడు ఈ కలెక్టివ్ నౌన్ సంబంధించి రెండు ఇంపార్టెంట్ రూల్స్ ఉన్నాయి. రూల్ నెంబర్ ఫైవ్ ఏంటంటే, ఆ collective noun usually takes a singular verb and a singular pronoun. Example చూడండి, ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన ఎగ్జాంపుల్స్ ఏంటంటే, అదే స్కూల్ గ్రామర్ బుక్ తీసుకుంటే fleet of ships, squadron of aeroplanes, herd of animals, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉంటాయి, బంచ్ ఆఫ్ ఫ్లవర్స్. బట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి కమిటీ, టీమ్, జ్యూరీ, స్టాఫ్, ఇవి ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ చాలాసార్లు ఇవ్వడం జరిగింది. The committee అన్నది collective noun, was unanimous singular verb, in its opinion singular pronoun. అలాగే the team అంటే కొంతమంది కలిపి ఒక టీమ్గా వెళ్ళడం జరిగింది. ఈ టీమ్ అన్నది కలెక్టివ్ నౌన్. యూజువల్గా కలెక్టివ్ నౌన్స్ ఏ టేక్, ఎందుకంటే ఇది ఆ పది మందిని కలిపి మనం ఒక సింగిల్ ఎంటిటీగా మాట్లాడతాం. The team has visited the rain forest, has visited the rain forest, singular verb. ఇప్పుడు రూల్ నెంబర్ ఫైవ్లోనే ఎక్సెప్షన్ మాట. కలెక్టివ్ నౌన్ సంబంధించి however if we talk about individual members or lack of unity among them, they take a plural verb and a plural pronoun. అంటే అర్థం ఏంటంటే, ఒకవేళ ఈ గ్రూప్ డివైడ్ అయింది అనుకోండి, అంటే కొంతమంది ఇటుపక్క పాజిటివ్ స్టాండ్, కొంతమంది నెగటివ్ స్టాండ్. అదే టీంలో కొంతమంది ఇటుపక్క, కొంతమంది అటుపక్క. ఎస్ బాలు the crew. అప్పుడు డివిజన్ ఉన్నప్పుడు ఇదే కలెక్టివ్ నౌన్ సింగులర్ వర్బ్ తీసుకోకుండా ప్లూరల్ వర్బ్ తీసుకుంటుంది. ఇదే కలెక్టివ్ నౌన్ సింగులర్ ప్రొనౌన్ తీసుకోకుండా ప్లూరల్ ప్రొనౌన్ తీసుకుంటుంది. ఈ ఎగ్జాంపుల్ చూడండి. ఇందాక మనకు వచ్చిన ఎగ్జాంపుల్ ఏంటి? The committee was unanimous అంటే డివిజన్ లేదు, in its opinion, singular verb singular pronoun. ఇక్కడ మనకి క్లూ ఏంటంటే డివైడెడ్. ఎప్పుడైతే కమిటీ డివైడ్ అని చెప్పి ఐడియా కన్వే చేస్తారో అప్పుడు ఈ కలెక్టివ్ నౌన్ అనేది ప్లూరల్ వర్బ్ తీసుకుంటుంది, ప్లూరల్ ప్రొనౌన్ తీసుకుంటుంది. మన క్లూ ఏంటంటే డివైడెడ్ అన్న word important word. The committee were divided in their stand. Rule అర్థమైందండి మీకు? రూల్ నెంబర్ ఫైవ్ చాలాసార్లు ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. మనం సెంటెన్స్ కేర్ఫుల్గా చదవాలి. డివిజన్ అన్న వర్డ్ కనిపించినప్పుడు ఆ సెంటెన్స్ కనుక డివిజన్ అన్న ఆస్పెక్ట్ ఎక్స్ప్రెస్ చేస్తే ఇమ్మీడియట్గా plural verb plural pronoun use చేయాలని గుర్తు తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఈ కలెక్టివ్ నౌన్ సంబంధించి ఇంకొన్ని ఎగ్జాంపుల్ చూడండి, డిఫరెన్స్ మీకు చూపించడానికి. The special jury still in the court. ఇక్కడ జ్యూరీ అనేది ఒక యూనిట్గా కన్సిడర్ చేసాం కాబట్టి singular verb. The special jury are still debating the issue. Debate అంటే ఏంటండి, కొంతమంది పాజిటివ్ స్టాండ్, కొంతమంది నెగిటివ్ స్టాండ్. ఇక్కడ డివిజన్ ఉన్నట్టు, ఇక్కడ డివిజన్ ఉంది కాబట్టి అదే collective noun plural verb use తీసుకుంటుంది అన్నమాట. The team of two Indian scientist and three American scientist has visited the rain forest. ఇక్కడ మనకి ఇది చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్ అండి, చాలా ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే ఈ సెంటెన్స్లో సబ్జెక్ట్ సైంటిస్ట్స్ అనుకుంటారు, కానీ కాదండి. The team అన్నది సబ్జెక్ట్, ఇది కలెక్టివ్ నౌన్. తర్వాత మనకి ఫ్రేజ్ ఉంది, of two Indian scientist and three American scientist అన్నది ఫ్రేజ్. మనం జనరల్గా ఇంగ్లీష్ తీసుకుంటే బేసిక్ ప్యాటర్న్ ఏంటంటే subject verb object pattern. But ఈ మూడు యూనిట్స్ యూస్ చేస్తే రైటర్స్ ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే సబ్జెక్ట్ తర్వాత ఒక ఫ్రేజు ఒక క్లాజు యూస్ చేస్తారు, ఆబ్జెక్ట్ తర్వాత ఒక ఫ్రేజు ఒక క్లాజు యూస్ చేస్తారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మనం ఎగ్జామ్ రెడీ అయినప్పుడు ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటో చూడాలి. ఆ సబ్జెక్ట్ తర్వాత ఫ్రేజ్ ఉన్న క్లాజ్ ఉన్న ఐడెంటిఫై చేసి దాన్ని బ్రాకెట్స్లో పెట్టి సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ చూడాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి మనకి, the team. ఇక్కడ డివిజన్ లేదు, ఆ టీమ్ అనేది కలెక్టివ్ నౌన్, సింగులర్ వర్బ్ తీసుకుంటుంది. అంటే nothing wrong with the sentence. ఎగ్జామ్లో ఎలా ఇస్తారంటే the team of two Indian scientist and three American scientist have visited the rain forest. Students ఏమనుకుంటారు, scientist plural, scientist plural, have అన్నది ఉండాలి, ప్లూరల్ వర్బ్ సెంటెన్స్ రైట్ అనుకుంటారు. సబ్జెక్ట్ సైంటిస్ట్ కాదండి, సబ్జెక్ట్ టీమ్. అది కలెక్టివ్ నౌన్, డివిజన్ లేదు కాబట్టి we have to use a singular verb. ఇది చాలాసార్లు ఇవ్వటం జరిగింది. I hope you guys got it. ఇప్పుడు ఒక ప్లూరల్ నౌన్ తీసుకుంటే, when the plural noun is a proper name for some single object or some collective unit, it must be followed by a singular verb. అంటే అర్థం ఏంటండి, ఇప్పుడు ఒక ప్లూరల్ నౌన్ ఉంది, కానీ ఆ ప్లూరల్ నౌన్ని మనం ఒక సింగిల్ యూనిట్గా కన్సిడర్ చేస్తాం అండ్ కలెక్టివ్ యూనిట్గా కన్సిడర్ చేస్తాం. అప్పుడు సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. ఎగ్జాంపుల్ చూడండి, the Arabian nights, ఇది title of a book. Title titles అన్నవి ప్లూరల్లో ఉన్నా కూడా they are considered one unit. అప్పుడు మనం సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. ఇది చాలా ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. రూల్ తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే the Arabian nights ఇది టైటిల్ ఆఫ్ ఎ బుక్, Plural noun considered one unit. ఓ ఇది నైట్స్ ఉంది కదా, మనం ప్లూరల్ వర్బ్ యూజ్ చేయాలి అనుకుంటారు. కానీ ఇది ప్లూరల్ ఫామ్లో ఉన్నా కూడా అది సింగిల్ సబ్జెక్ట్, ఒక యూనిట్గా మాట్లాడుతున్నాం కాబట్టి సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. Nothing wrong with the sentence. అలాగే the United states, ఇవి కలెక్టివ్ యూనిట్, ఒక యాభై స్టేట్లు కలిపి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని ఫామ్ చేయడం జరిగింది. అంటే మనం యునైటెడ్ స్టేట్స్ ఉన్నప్పుడు ఒక కలెక్టివ్ యూనిట్గా కన్సిడర్ చేస్తాం. అప్పుడు కూడా మనం సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. United States has a big air force, have కాదండి, has a big air force. ఇప్పుడు రూల్ నెంబర్ సెవెన్, ఇది కూడా ప్లూరల్ నౌన్ సంబంధించి చాలా ఇంపార్టెంట్ రూల్. నౌన్ సంబంధించి when a plural noun denotes some specific quantity or amount considered to be a whole, the verb is generally singular. ఇదే ఇంకో విధంగా చెప్పాలంటే కొన్ని నౌన్స్ మనకి డిస్టెన్స్ గురించి మాట్లాడతాయి, కొన్ని నౌన్స్ మనకి లెంత్ గురించి మాట్లాడతాయి, కొన్ని నౌన్స్ మనకి అమౌంట్ గురించి మాట్లాడతాయి, కొన్ని నౌన్స్ మనకి వెయిట్ గురించి మాట్లాడతాయి. ఇలాంటి నౌన్స్ ప్లూరల్ ఫామ్లో ఉన్నా కూడా అవి మనం సింగులర్ యూనిట్గా కన్సిడర్ చేసి సింగులర్ వర్బ్ యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్ చూడండి, టెన్ మినిట్స్. ఇక్కడ మినిట్స్ అంటే ప్లూరల్, బట్ టెన్ మినిట్స్ అనేది ఒక యూనిట్గా తీసుకుంటాం అన్నమాట. అప్పుడు సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. Ten minutes is allowed for each student. మనం టెన్ మినిట్స్ are allowed అనకూడదు. అదేవిధంగా ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాట is a long walk. Ten kilometer five kilometers is a long walk. ఇక్కడ మీరు అడగొచ్చు, సార్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది కదా, అది ప్లూరల్ కదా, ఎందుకు ఇలాగా సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి? That is English అండి. ఇంగ్లీష్ పీపుల్ కొన్నిటిని nouns that express distance, length, amount, weight, ఇవన్నీ కరెన్సీ, ఇవి ప్లూరల్ ఫామ్లో ఉన్నా కూడా వాళ్ళు వాటిని సింగులర్ నౌన్గా, సింగులర్ యూనిట్గా కన్సిడర్ చేయబట్టి సింగులర్ వర్బ్ యూజ్ చేయాలన్నమాట. అది వాళ్ళు పెట్టుకున్న రూల్. మనం ఏం చేయాలంటే యాక్సెప్ట్ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి అండ్ మూవ్ ఆన్. దాని మీద మనం రీసెర్చ్ చేసి ఉపయోగం లేదు. మన ఇండియన్స్కి ఇది చాలా ఆడ్గా అనిపిస్తుంది. ఎందుకని? కిలోమీటర్స్ అంటే ప్లూరల్, మనం ఎప్పుడు లాజికల్గా ఆలోచిస్తాం. ప్లూరల్లో ఉంది కదా నౌన్, సింగులర్ వర్బ్ ఎందుకు యూజ్ చేయాలి, మనకి ఆన్సర్ రాదు. అలా చూడకూడదు ఇంగ్లీష్ని. వాళ్ళు ఫైవ్ కిలో డిస్టెన్స్ సంబంధించి నౌన్స్, వెయిట్ సంబంధించి నౌన్స్, కరెన్సీ సంబంధించి నౌన్స్ వాళ్ళు సింగిల్ యూనిట్గా కన్సిడర్ చేశారు ప్లూరల్ ఫామ్లో ఉన్నా కూడా. అది మనం యాక్సెప్ట్ చేయాలి అంతే. ఇప్పుడు యూకే కరెన్సీ పౌండ్స్ అండి. పౌండ్స్కి రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి వెయిట్ సంబంధించి, ఇంకోటి కరెన్సీ సంబంధించి. Ten pounds is all I need.
Thousand rupees మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే thousand rupees is all I need. Thousand rupees అంటే ప్లూరల్, టెన్ పౌండ్స్ అంటే ప్లూరల్. బట్ వీటిని వన్ యూనిట్గా కన్సిడర్ చేస్తాం కాబట్టి సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. ఇది కూడా చాలాసార్లు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు uncountable nouns rule number eight ఏంటంటే మనకి నౌన్స్లో కొన్ని ఇంకొక క్లాసిఫికేషన్ ఏంటంటే కౌంటబుల్, అన్కౌంటబుల్. కొన్ని నౌన్స్ అన్కౌంటబుల్, అవి ప్లూరల్లో యూజ్ చేయకూడదు. అందులో ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే the following nouns are usually uncountable in English. అవేంటండి? News, information, furniture, luggage, scenery. We should not use these nouns with a, an and in plural. వీటి ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు, వీటిని ప్లూరల్ ఫామ్లో యూజ్ చేయకూడదు. ఎగ్జాంపుల్స్ చూడండి. He gave me an advice, ఇది రాంగ్. ఎందుకని? ఇది ప్లూరల్ ఫామ్లో యూజ్ చేయలేము ఒకటి, ఇక్కడ కరెక్ట్గానే ఉంది, కాకపోతే దీని ముందు ఆర్టికల్ యూజ్ చేయకూడదు. దీనికి మనం ఒక ఫ్రేజ్ యూజ్ చేస్తాం, he gave me a piece of advice, అప్పుడు కరెక్ట్. ఇది నౌన్ ఫ్రేజ్ మాట, పీస్ ఆఫ్ అడ్వైస్. అలాగే the sceneries are beautiful, ఇవన్నీ కామన్ ఎర్రర్స్ అండి. సీనరీస్ అన్నది ప్లూరల్ ఫామ్లో యూజ్ చేయకూడదు, ప్లూరల్ వర్బ్ యూజ్ చేయకూడదు. కరెక్ట్ సెంటెన్స్ ఏంటంటే the scenery is beautiful, దానికి ప్లూరల్ ఫామ్ లేదు అండ్ మనం సింగులర్ వర్బ్ యూజ్ చేయాలి. రూల్ నెంబర్ నైన్ చాలా ఇంపార్టెంట్ అండి, జెండర్ రిలేటెడ్. న్యూటర్ జెండర్, చాలామంది న్యూట్రల్ అనుకుంటారు, న్యూట్రల్ కాదు, న్యూటర్. ఇది దేనికి యూజ్ చేస్తాం? వస్తువులకి యూజ్ చేస్తాం. Denotes neither male nor female, used for things and objects. ఈ న్యూటర్ జెండర్ అన్నది వస్తువులకు యూజ్ చేస్తాం. అప్పుడు ప్రొనౌన్ యూజ్ చేయాలంటే it use చేస్తాం, he she use చేయం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. We should not use he or she with things, objects. However, gender is attributed to a few things. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వస్తువుల్ని మనం he she అన్న టర్మ్స్లో యూజ్ చేయలేము. కాకపోతే బ్రిటిష్ పీపుల్ కొన్నిటికి జెండర్ని అట్రిబ్యూట్ చేశారు, అలాంటి వాటికి మనం యూజ్ చేయొచ్చు. ఆ ఆ ఎగ్జాంపుల్స్ ఏంటో చూద్దాం. రూల్ నెంబర్ నైన్లో అది నేను చెక్ చేస్తానండి Sandeep, let me complete. Neuter gender, if a thing object expresses power and strength, masculine gender is attributed. ఒక వస్తువు కానీ ఒక థింగ్ కానీ పవర్ అండ్ స్ట్రెంగ్త్ ఎక్స్ప్రెస్ చేస్తే అప్పుడు బ్రిటిష్ పీపుల్ ఏం చేశారు? మాస్కులిన్ జెండర్ అట్రిబ్యూట్ చేశారు, అంటే మేల్ కింద కన్సిడర్ చేశారు. ఇందులో మనకి ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే the sun, summer, winter, time, death.
అలాగే ఒక థింగ్ కానీ ఆబ్జెక్ట్ కానీ బ్యూటీ అండ్ గ్రేస్ ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు ఫెమినిన్ జెండర్ అట్రిబ్యూట్ చేశారు, అంటే ఫిమేల్ కింద కన్సిడర్ చేశారు. If a thing object expresses beauty and grace, feminine gender is attributed. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఏంటంటే nature, earth, moon, spring, autumn. మనకి చాలా ఎగ్జామ్స్లో ఈ రెండు యూజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎగ్జామ్లో ఎలా ఇస్తారంటే the spring season has its own beauty. చాలామంది ఆ సెంటెన్స్ రైట్ అనుకుంటారు, the spring season has its own beauty. కానీ స్ప్రింగ్ సీజన్ని ఫిమేల్గా కన్సిడర్ చేయడం జరిగింది, ఫెమినిన్ జెండర్ ఇచ్చారు వాళ్ళు. అప్పుడు మనం ఇట్స్ అని యూజ్ చేయకూడదు, ఏమనాలండి, హర్ ఓన్ బ్యూటీ. ఫిమేల్గా కన్సిడర్ చేయబడ్డది కాబట్టి స్ప్రింగ్ సీజన్ మనం హర్ ఓన్ బ్యూటీ, ఆటమ్ కూడా హర్ ఓన్ బ్యూటీ. ఇది చాలా ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. ఇది important rule, rule number nine. ఇప్పుడు రూల్ నెంబర్ టెన్కి వెళ్దామండి. నంబర్ రిలేటెడ్. మనకి యూజువల్గా నేను రెగ్యులర్ క్లాసెస్ ఆన్లైన్ ఆఫ్లైన్ చెప్పినప్పుడు ఈ నంబర్ బేస్ చేసుకుని సిక్స్ రూల్స్, ఈ సిక్స్ రూల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందులో ఈరోజు ఫస్ట్ మీరు నేర్చుకోబోతున్నారు. మనం జనరల్గా ఇంగ్లీష్లో సింగులర్ నౌన్ని ప్లూరల్ నౌన్గా చేంజ్ చేయాలంటే ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. For example, boy boys, girl girls, bench benches. కొన్నిటికి చాలా వాటికి ఎస్ యాడ్ చేస్తాం, కొన్ని కొన్నిటికి ఈఎస్ యాడ్ చేస్తాం. కాకపోతే కొన్ని నౌన్స్ ఏంటంటే సింగులర్ అయినా ప్లూరల్ అయినా ఒకటే ఫామ్ ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్ చూడండి, noun some nouns have the same form for singular and plural. మీరు రూల్ నేర్చుకున్నప్పుడు ఫస్ట్ ఆ రూల్ ఏంటి, తర్వాత ఎగ్జాంపుల్స్ ఏంటి, తర్వాత ఎగ్జామ్లో ఎలా టెస్ట్ చేస్తారు, మూడు కూడా తెలియాలి మీకు. ఎగ్జాంపుల్స్ ఏంటంటే deer, sheep, salmon, trout, cod, offspring, aircraft, spacecraft. ఈ మధ్య కాలంలో కొత్తగా వస్తున్న ఎగ్జాంపుల్ ఏంటంటే బైసన్. మనకి చాలాసార్లు షీప్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో బైసన్ ఇస్తున్నారు. సాల్మన్ చాలాసార్లు ఇవ్వడం జరిగింది. Offspring many a time, aircraft కూడా చాలాసార్లు ఇవ్వడం జరిగింది. ఇది నేను చెప్పినప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ హిందూ పేపర్లో ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నది చూసాము, మీరు ఇక్కడ ఎయిర్ క్రాఫ్ట్ అంటున్నారు, సింగులర్ అయినా ప్లూరల్ అయినా, మరి మేము చూసిన హిందూ పేపర్లో చూసింది ఏంటి? మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హిందూ పేపర్లో వాళ్ళు ఎక్కువ యూజ్ చేసేదాన్ని మనం మోడర్న్ ఇంగ్లీష్ అంటాం.
లేదు అంటే కరెంట్ ఇంగ్లీష్ అంటాం. అంటే వాడుకలో ఈ లాంగ్వేజ్లోని ఎక్స్ప్రెషన్స్ కొన్ని చేంజ్ అవుతూ వస్తాయండి. ఎందుకంటే languages are dynamic, they keep changing. కానీ exam point of view modern English, current English మనం కన్సిడర్ చేయం. స్టాండర్డ్ బ్రిటిష్ ఇంగ్లీష్ రూల్ ఏదో అదే మనం ఎగ్జామ్లో యాక్సెప్ట్ చేస్తాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాలి. స్టాండర్డ్ బ్రిటిష్ ఇంగ్లీష్ ప్రకారము ఎయిర్ క్రాఫ్ట్స్ అనేది రాంగ్. ఇవన్నీ కూడా సింగులర్ అయినా ప్లూరల్ అయినా సేమ్ ఫామ్ ఉంటాయి. ఆ డిఫరెన్స్ మీకు చూపించడానికి ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చూడండి. అ షీప్ అంటే నేను ఒకదాని గురించి మాట్లాడుతున్నాను, అందుకని సింగులర్ వర్బ్ యూజ్ చేయడం జరిగింది. A sheep is grazing in the field. Some అంటే ఒకదానికంటే ఎక్కువ, సమ్ షీప్ ఒకదానికంటే ఎక్కువ వాటర్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ ప్లూరల్ వర్బ్ యూజ్ చేయడం జరిగింది. కానీ రెండు సెంటెన్స్లో కూడా ఆ వర్డ్ మారలేదు చూడండి, షీప్ షీప్. ఇక్కడ రూల్ ఏంటి? సింగులర్ అయినా ప్లూరల్ అయినా సేమ్ ఫామ్, చేంజ్ ఉండదు. అది చాలా ఇంపార్టెంట్ రూల్, చాలాసార్లు ఇవ్వడం జరిగింది. ఇవి రూల్స్ అండి. ఈరోజు ఫైవ్ టు టెన్, రేపు నేను మిగిలిన eleven to fifteen rules along with an exercise based on one to ten rules. ఇప్పటికి ఎన్ని రూల్స్ నేర్చుకున్నారు మీరు? వన్ టు టెన్. ఈ టెన్ రూల్స్ సంబంధించి ఒక ఎక్సర్సైజ్ తీసుకొస్తాను. అలా తెచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక విధంగా రివిజన్, ఒక విధంగా కన్సాలిడేట్ చేసుకోవటానికి ఒక అవకాశం అన్నమాట. ఇప్పుడు నేను రెండు కోర్సెస్ లాంచ్ చేశానండి. ఒకటి ఆస్పిరెంట్స్ టు అచీవర్స్. ఈ డీటెయిల్స్ అన్నీ మార్నింగ్ కూడా నేను పీడిఎఫ్లో ఇంక్లూడ్ చేసి ఇవ్వడం జరిగింది. తర్వాత మీరు have a look. అలాగే basics to brilliance with free grammar course S S C వాళ్ళకి, జస్ట్ have a look. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నౌన్స్ సంబంధించి ఇప్పటి వరకు నేర్చుకున్న టెన్ రూల్స్ సంబంధించి డౌట్స్ లేవు అంటే ఇది పీడిఎఫ్ ఇవ్వ ఇవ్వడానికి అవ్వదండి. No P D F for these sessions. Only you have to listen, make notes and you have to remember. Thanks for being with me. And రేపు ఇంకొన్ని రూల్స్ నేర్చుకుందామండి, ఇలెవెన్ టు ఫిఫ్టీన్.